Hello friends, welcome back to our channel. కట్టుకున్న భర్తను ప్రియుడితో కలిసి హతమార్చిన భార్య ఆపై గుండెపోటుతో చనిపోయాడని అందరిని నమ్మించింది. ఆమె మాటలు నమ్మిన బంధువులు కుటుంబ ఆచారాలకు విరుద్ధంగా దాన సంస్కారాలు పూర్తి చేశారు. అప్పుడు కూడా ఎవరూ ఆమెను అనుమానించలేదు. హత్య జరిగిన 3 నెలల తర్వాత నిందితుల్లో ఒకరు పశ్చాత్తాపంతో పోలీసులకు లొంగిపోవడంతో ఈ మేడ్చల్కు చెందిన విజయ్ కుమార్కు మేడ్చల్తో పాటు ఎల్లారెడ్డిగూడలో సొంత ఇళ్లు ఉన్నాయి. ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు లేవు. మేడ్చల్లో ఉంటున్న నివాసానికి మరమ్మతులు జరుగుతుండటంతో కొద్ది రోజులుగా ఎల్లారెడ్డిగూడలో నివాసం ఉంటున్నారు. విజయ్ కుమార్ భార్య శ్రీలక్ష్మితో పాటు వారి ఇద్దరు పిల్లలతో కలిసి ఎల్లారెడ్డిగూడలో నివాసం ఉంటున్నారు. శ్రీలక్ష్మికి పెళ్లికి ముందే రాజేష్ అనే వ్యక్తిని ప్రేమించింది. పెళ్లి తర్వాత కూడా సంబంధాన్ని కొనసాగించింది. ఈ క్రమంలో అతనితో కలిసి జీవించడానికి భర్తను అడ్డు తొలగించుకోవాలని భావించింది. అమలు చేసింది. హత్య జరిగిన 3 నెలల తర్వాత నిందితుల్లో ఒకరు ఎప్పటికైనా విషయం బయటపడుతుందని భావించి మధురనగర్ పోలీసులకు లొంగిపోయాడు. హత్య సంగతి బయటపెట్టేశాడు. దీంతో 3.5 నెలల క్రితం జరిగిన దారుణం వెలుగు చూసింది. ఎల్లారెడ్డిగూడ జయప్రకాష్ నగర్లోని ఓ అపార్ట్మెంట్లో విజయ్ కుమార్, శ్రీలక్ష్మి దంపతులు నివాసం ఉంటున్నారు. వీరికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. శ్రీలక్ష్మికి రాజేష్ అనే వ్యక్తితో వివాహేతర సంబంధం ఉంది. పెళ్లికి ముందు ఇద్దరూ ప్రేమించుకున్నారు. ఆ తర్వాత కూడా ఆ బంధాన్ని కొనసాగించారు. ఇబ్బంది కలుగుతుందని భావించిన శ్రీలక్ష్మి భర్తను అడ్డు తొలగించాలని భావించింది. ప్రియుడితో చెప్పడంతో అతను కూడా సరే అన్నాడు. రాజేష్ సనత్ నగర్కు చెందిన పటోళ్ల రాజేశ్వర్ రెడ్డి సాయం కోరాడు. రౌడీ షీటర్ రాజేశ్వర్ రెడ్డిపై ఇప్పటికే 8 కేసులున్నాయి. ఇతని ద్వారా మహమ్మద్ మైతాబ్ అలియాస బబ్బన్ వారితో కలిశాడు. గత ఫిబ్రవరి నెల విజయ్ కుమార్ తన పిల్లల్ని స్కూల్లో దింపడానికి వెళ్లిన సమయంలో అప్పటికే ఇంటికి దగ్గర మాటు వేసిన రాజేష్, పటోళ్ల రాజేశ్వర్ రెడ్డి, మైతాబ్లను శ్రీలక్ష్మి ఇంట్లోకి రప్పించింది. పిల్లల్ని బడిలో దింపిన విజయ్ ఇంటికి రాగానే శ్రీలక్ష్మి లోపల నుంచి తలుపులకు గడియ పెట్టింది. బాత్రూంలో నక్కి ఉన్న రాజేష్, రాజేశ్వర్ రెడ్డి, మైతాబ్లు బయటకు వచ్చి డంబెళ్లు, ఇనుప రాడ్లతో విజయ్ కుమార్పై దాడి చేశారు. దాడి జరుగుతుండగా తనను చంపొద్దని వేడుకున్నాడు. కొట్టి వదిలేయాలని వారిని బతిమలాడుకున్నాడు. అతను వేడుకుంటున్న కర్కశంగా మట్టుబెట్టారు. విజయ్ చనిపోయిన తర్వాత బాత్రూంలో శవాన్ని పడేసి వెళ్లిపోయారు. ఇంట్లో రక్తపు మరకలను తుడిచేసి శవంపై దుస్తులను మార్చేసిన శ్రీలక్ష్మి భర్త గుండెపోటుతో మరణించినట్లుగా అందరినీ చెప్పింది. అదే రోజు కుటుంబ సభ్యులు బంధువులకు చెప్పి అంత్యక్రియలు జరిపించారు. విజయ్ కుటుంబ సంప్రదాయం ప్రకారం ఖననం చేయాల్సి ఉన్న ఆధారాలు దొరకకుండా ఉండటానికి శవాన్ని దహనం చేయించారు. హత్య తర్వాత నిందితుడు రాజేశ్వరరెడ్డి వికారాబాద్ పారిపోయాడు. 3.5 నెలలుగా విజయ్ని కొడుతున్నప్పుడు చంపొద్దని వేడుకోవడం గుర్తుకొచ్చి అపరాధ భావనతో కుంగిపోయాడు. గురువారం మధురానగర్ పోలీస్ స్టేషన్కు వచ్చి హత్య గురించి చెప్పాడు. హత్య తర్వాత మానసిక ప్రశాంతత లేదని పశ్చాత్తాపంతో లొంగిపోయినట్లు చెప్పాడు. నిందితుని అదుపులోకి తీసుకుని హత్యకు పాల్పడిన నలుగురిపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.